తెలంగాణలో ఆసరా పెన్షన్ల పంపిణీకి సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చింది. ఆగస్టు నెలకు సంబంధించి ఆసరా పెన్షన్ల పంపిణీలో కొత్త విధానం అయితే తీసుకొస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి డబ్బులు అయితే ఎప్పటికప్పుడు పంపిణీ చేస్తూనే ఉంటారు. ఈసారి మాత్రం కొత్త విధానంలో పంపిణీ చేయాలని చెప్పేసి తీర్మానించడం అయితే జరిగిందనమాట. అయితే ఏంటి కొత్త విధానం, ఎలా చెప్తున్నారు, ఎలా పంపిణీ చేస్తారు ఏంటని అయితే ఇప్పుడైతే చూద్దాం మనం. సో ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి. సాంకేతికత సాయంతో పక్కగా పెన్షన్ల పంపిణీ చేయాలి. ఫేషియల్ రికగ్నిషన్తో అనర్హులకు చెక్ పెట్టాలి. సెర్ఫ్ ఉన్నతాధికారులతో మంత్రి సీతక్క సమీక్ష. ఆసరా పెన్షన్ల పంపిణీలో సెర్ఫ్ అధికారులు నూతన సాంకేతికతను అందిపుచ్చుకొని రాష్ట్ర గ్రామీణాభివృద్ధి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ఈ విధంగా సూచించారన్నమాట. పెన్షన్ లబ్ధిదారులకు ఇబ్బంది కలగకుండా సాంకేతికతను ఉపయోగించుకోవాలన్నారు. నిజమైన అర్హుల లబ్ధిదారులకి పెన్షన్లు అందేలా అధికారుల నిబంధనలు అయితే తయారు చేయాలన్నారు. అనర్హులు పెన్షన్ తీసుకుంటే పేదవారికి అన్యాయం చేసినట్లు అవుతుందని తెలిపారు. ముఖ్యంగా పెన్షన్ల పంపిణీపై ఉన్నతాధికారులతో సమీక్షించారన్నమాట. పేదరికం తగ్గించకపోతే సమాజంలో అంతరాలు అయితే పెరుగుతాయని ఆందోళన వ్యక్తం చేశారు. పెన్షన్ల పంపిణీ సాంకేతిక కారణాలతో ఆలస్యం అయితే అందుకు ముందుగా అధికారులకు సమాచారం ఇవ్వాలని సర్ఫ్ అధికారులు సూచించారు. ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా అనర్హులకు చెక్ పెట్టాలని సూచించారు. ప్రతి నెల వేల కోట్ల పెన్షన్ పంపిణీ చేస్తున్నామని మంత్రి వివరించారు. మొత్తంగా ఎట్టి పరిస్థితుల్లో పెన్షన్ల పంపిణీకి సంబంధించి సాంకేతికత అయితే ఉపయోగించి అర్హులందరికీ పెన్షన్లు అందే విధంగా, అనర్హులకు తొలగించే విధంగా అయితే చేయాలని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.